Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పటి వరకు అమ్మ మీరు ఎన్ని ఆర్‌టీఐస్ ఏసారు? ఆర్‌టీఐస్ వేసినప్పుడు ఎక్కడన్నా మరి ఇబ్బంది పడ్డారా? హ్మ్.
చాలా వేసా, చాలా దరఖాస్తులు వేశాను.
హ్మ్.
చాలా ఇబ్బందులంటే పడ్డాను. ఇప్పుడు ఉదాహరణకప్పుడు 2018లో తెలంగాణ యూనక్స్ యాక్ట్ అని ఒక దారుణమైన బీభత్సమైన చట్టం ఉండేది.
హ్మ్. ఓకే. ఆ చట్టం ఏం చెప్తుంది?
ఆ చట్టం నేర చర్యల వల్ల ట్రాన్స్ వారిని అరెస్ట్. ఇప్పుడు నేరం అనేది ఒక చర్య, ఒక క్రియ కదా!
హ్మ్.
చట్టానికి విరుద్ధంగా వెళ్ళి చట్టము అనుమతి చేయని చర్య ఏదన్నా చేస్తే, అంటే అది దొంగతనమే కావచ్చు, లేక దోపిడీ కావచ్చు, లేక ఎవరినో బలాత్కరించడమే కావచ్చు, లేక ఉగ్రవాదమే, టెర్రరిజమే కావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ నేరాలు.
అవును.
కానీ ఆ చట్టం ఎలా ఉందంటే యూనక్ అన్న పదం చాలా ఒక దారుణమైన పదము. ఇది ఎవరు వాడరిప్పుడు.
అవును.
transgender అన్న పదాన్ని వాడతారు. కానీ అందులో తెలంగాణ యూనక్స్ యాక్ట్ అని ఉంది.
హ్మ్. హ్మ్.
It is presupposing, it is making a supposition, it's making an assumption, అంటే ఊహించుకుంటుంది యూనక్స్ అన్న వ్యక్తులందరూ జన్మతః నేరస్తులు. అలా ఎలా ఉంటారు?
అలా ఎలా పుట్టుకతో పుట్ట ఆ!
ఉండరు గదా! ఉండరు గదా! హ్మ్. సో, అది మగ శరీరంలో మహిళ దుస్తులు వేసుకున్న వాడెవడైనా యూనక్ అని దాని నిర్వచనం.
హ్మ్.
transgender వారందరూ, ట్రాన్స్ మహిళలు ముఖ్యంగా అందరూ చాలా మట్టుకు పురుష మగ శరీరాల్లో పుట్టి తర్వాత పరివర్తనం చెందో, లేకపోతే ఇంకేవో లింగ మార్పిడి శస్త్రచికిత్సలే కావచ్చు, లేకపోతే ఉత్త లీగల్ ప్రొసీజర్స్ వల్ల కావచ్చు మారిన వారే.
అవును. మహిళలు. హ్మ్. మేల్ బాడీలో పుట్టిన, అవును. అవును.
సో, మగ శరీరాల్లో ఉంటూ స్త్రీల దుస్తులు ధరించే వారిని ఒక విధంగా మోసగాళ్ళగా, మోసగత్తెలుగా పరిగణిస్తూ, అరెస్ట్ వితౌట్ ఎ వారెంట్, అంటే వారెంట్ ఉండాలంటే మ్యాజిస్ట్రేట్ కోర్ట్‌కెళ్ళి వారెంట్ తెచ్చుకొని పోలీస్ అరెస్ట్ చేయాలి.
అన్ హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇదేమో అరెస్ట్ వితౌట్ ఎ వారెంట్ అంటుంది. అంటే స్వీపింగ్ పవర్స్, అంటే విపరీతమైన హద్దులేని, అంతులేని, అనవసరమైన, ఏమంటారు దాన్ని?
You can use English మా. No.
నిరంకుశ ధోరణి.
ఓకే.
నిరంకుశ ధోరణి.
హ్మ్.
అటువంటి ఒక నిరంకుశ ధోరణి ఈ చట్టంలో ఉన్నందువల్ల
హ్మ్.
వారంటే అవసరం లేదు అరెస్ట్ చేయడానికి. అండ్ ఇంకోటేమంటుందంటే పిల్లల సమక్షంలో, if a eunuch is found in the company of a child,
హ్మ్. హ్మ్.
they can be arrested without a warrant. అంటే ఆ యూనక్ అనబడ వ్యక్తి, వారు transgender వ్యక్తి, వారు భరతనాట్యం టీచర్ అయ్యుండొచ్చు గదా!
హ్మ్. అవును.
ట్యూషన్ టీచర్ అయ్యుండొచ్చు గదా!
అవును.
కూచిపూడి టీచర్ అయ్యుండొచ్చు గదా!
అవును.
లేకపోతే సంగీతం టీచర్ అయ్యుండొచ్చు గదా!
అవును.
ఈ శాస్త్రీయ సంగీతమే గావచ్చు, శాస్త్రీయ నృత్యమే గావచ్చు, చిన్న పిల్లలు లేత వయసులోనే నేర్చుకుంటారు.
అవును.
ఎందరో నేర్చుకుంటారు.
అవును.
అందరూ లేత వయసులోని కాదు గానీ, ఎందరో చిన్న పిల్లలు చాలా లేత వయసులో మొదలుపెడతారు.
చాలా చిన్నప్పటి నుండే. అవును.
అయితే ఇది పిల్లలని తార్చే లేక పిల్లలని హింసించే, లైంగికంగా హింసించే వారని ఊహిస్తుంది ట్రాన్స్ వాళ్ళని.
హ్మ్. హ్మ్.
అలా పురుషులు కొందరు కొందరు పురుషులు చేస్తారు. కొందరు మహిళలు చేస్తారు.
అవును.
కానీ అటువంటి పిల్లలను తార్చే లేక పిల్లల్ని లైంగికంగా హింసించే, దారుణాలు చేసే పురుషులకో, మహిళలకో Telangana females act, Telangana males act అని లేదే.
లేదే. మనకి మాత్రం ఎందుకు యునెక్స్ యాక్ట్.
సో అదే. దానికని ఆర్‌టీఐ వాడాను.
ఓకే.
వాడి గత 10 ఏండ్లల్లో ఇంత చరిత్ర చెప్పాను గదా!
హ్మ్. హ్మ్.
దీనికి ఆర్‌టీఐకి కనెక్ట్ అయ్యుంది.
హ్మ్. హ్మ్.
గత 10 ఏండ్లల్లో ఎన్ని అరెస్ట్‌లయ్యాయి? ఎన్ని ఎఫ్ఐఆర్స్ అయ్యాయి? ఎన్ని ఎఫ్ఐఆర్‌లు చార్జ్ షీట్స్ అయ్యాయి? ఎన్ని చార్జ్ షీట్స్ చేసి అరెస్ట్స్ అయ్యాయి? ఎన్ని అరెస్ట్స్ అయిన తర్వాత ఎంతమంది బెయిల్ గతి లేక జైల్‌లో మురుగుతున్నారు?
మురుగుతున్నారు. ఆ!
ఎంతమంది ఇన్నేండ్లు ఎన్నేండ్లు ఉన్న తర్వాత వాళ్ళు నిర్దోషులని బయటపడ్డారు అని ఇన్ని ప్రశ్నలేసి ఏసాం.
హ్మ్. హ్మ్.
దానికి ఏం జవాబే రాలేదు.
హ్మ్.
అది ఈ తెలంగాణ పూర్తి యావత్ తెలంగాణలో ఈ సమాచారం డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ కార్యాలయం, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ దగ్గర ఉంటది. ప్రతి జిల్లా, ప్రతి పోలీస్ స్టేషన్ అంతా పూర్తి తెలంగాణ పోలీస్ యంత్రాంగం అంతా DGP, director general of police కార్యాలయం పరిధిలో, వారి పరిధిలోనే ఉంటారు కదా!
అవును.
అందరు కమిషనర్స్ కూడా. ఇస్తే అక్కడి నుంచి సరిగ్గా ఏ జవాబు రాలేదు. దీన్ని విచారిస్తున్నాము, దీన్ని పరిశీలిస్తున్నాము అని ఒకటొచ్చింది.
హ్మ్.
దాని తర్వాత ఫస్ట్ అపీల్ వేసిన తర్వాత ఏదో కొంత డేటా వచ్చింది.
హ్మ్.
జిల్లా పోలీస్ స్టేషన్ వారి, జిల్లా వారి అలా.
హ్మ్.
నేనేం చేశాను ఆ రోజుల్లో 5 ఏండ్ల క్రితం, 6 ఏండ్ల క్రితం 500, 600 పోలీస్ స్టేషన్స్ ఉండే.
హ్మ్. హ్మ్.
ఆ 500 పోలీస్ స్టేషన్స్‌కి 500 ఆర్‌టీఐలు ఎయ్యాలంటే 5,000 అవుతాయి.
హ్మ్.
5,000 ఏమి 5 కోట్లు కాదు కదా!
అవును.
సో, 5,000 ఖర్చు పెట్టి 500 ఆర్‌టీఐలు ఏసాను.
అన్ని పోలీస్ స్టేషన్స్.
అన్ని పోలీస్ స్టేషన్‌లకు.
Very nice.
అక్కడ వాళ్ళు ఐపీఎస్ ఆఫీసర్స్ కారు కదా! పోలీస్ స్టేషన్స్‌లో.
అవును. హ్మ్.
వాళ్ళేదో వాళ్ళకి తెలిసింది రాసి పంపించారు.
హ్మ్.
మళ్ళీ ఎన్‌సీఆర్‌బీకేసాను. ఎన్‌సీఆర్‌బీ అంటే జాతీయ క్రైమ్స్ రికార్డ్స్ బ్యూరో.
హ్మ్.
ప్రతి సంవత్సరం పోలీస్ యంత్రాంగం ప్రతి రాజ్యంలో, ప్రతి రాష్ట్రంలో వారి నేర గణాంకాలను నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరోకి అప్పగించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సమర్పించాలి Every year.
Every year. హ్మ్.
ఒక్కసారి సమర్పించిన తర్వాత దాన్ని మార్చలేరు. అది ఫ్రీజ్ అయిపోతది.
మార్చ్. ఓకే.
అక్కడ కూడా వేశాను. గత 10 ఏండ్లలో ఎంత గణాంకాలని.
హ్మ్.
అక్కడి నుంచి కొంత డేటా వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు డీజీపీ గారి కార్యాలయం నుంచి వచ్చిన డేటా, పోలీస్ స్టేషన్స్ నుంచి వచ్చిన డేటా మ్యాచ్ అవ్వటం లేదు.
హ్మ్. హ్మ్.
పోలీస్ స్టేషన్స్ చూపించిన డేటా చాలా పైనుంది. అంటే ఎక్కువుంది.
హ్మ్.
డీజీపీ గారేమో మేము చాలా మంచి వాళ్ళము.
హ్మ్.
మేము ఎవరిని పీడించలేదన్నట్టు చాలా చక్కటి చిత్రం చూపించారు.
హ్మ్.
మరి police station data, NCRB data ఇంచుమించు అదే కరెక్ట్‌గా ఉంది.
దగ్గర దగ్గర. హ్మ్.
సేమ్‌గుంది. ఇది తీసుకెళ్ళి న్యాయస్థానం ముందు పెడితే ఇటువంటి High court ముఖ్య న్యాయమూర్తి ధర్మాసనం, చీఫ్ జస్టిస్ బెంచ్.
ఇది సుప్రీం కోర్టా? High court? High court. హ్మ్. ఓకే. హ్మ్.
వారికి తిక్కరేగిపోయింది. అంటే వారు అంటే వారన్నారు, ఇదేంటి?
హ్మ్.
ఒకే జాబితా, ప్రశ్నల జాబితా.
హ్మ్.
అది డీజీపీ కార్యాలయం కొన్ని జవాబులిస్తుంది.
హ్మ్.
అదే ప్రశ్నలకి ఒక్కొక్క పోలీస్ స్టేషను కొన్ని వేరే జవాబులిస్తున్నారు.
హ్మ్.
మళ్ళీ ఎన్‌సీఆర్‌బీ వేరే జవాబులిస్తున్నారు. అంటే ఎవరు నిజం చెప్తున్నారు? ఎవరు అబద్ధం చెప్తున్నారు?
అవును.
దీన్ని వెంటనే దీనిపైన నివేదిక సమర్పించండి ఉతికి ఆరబోశారు.
అవును.
అదే ఫస్ట్ హియరింగ్‌లోనే ఈ డేటా మీకే తెలీదు. లేక అబద్ధమో చెప్తున్నారో లేకపోతే మీకే తెలీదు.
హ్మ్. హ్మ్.
ఈ డేటా మీద ఇటువంటి తప్పుడు డేటా మీద ఇటువంటి పాత పాడుబడ్డ ఒక పురాతనమైన శిథిలం చెందిన ఒక చట్టాన్ని వాడుతూ వీళ్ళని హింసించరాదు అని వెంటనే స్టే పెట్టేసింది.
హుహు. హ్మ్. వెరీ నైస్ మా.
ఆ Telangana Eunuchs యాక్ట్‌ని రద్దు తర్వాత అయింది.
We are proud of you. Yes.
కానీ ఇంకా దీన్ని వాడరాదు అని స్టే పెట్టేసింది.
Stay పెట్టు. హ్మ్.
ఇటీవలే ఓ సంవత్సరం ముందు దాన్ని రద్దు చేసేశారు. రాజ్యాంగ విరుద్ధము అని.
అదే యూనక్స్ యాక్ట్ ఉన్నట్లయితే ఇప్పటికి ట్రాన్స్ మహిళలకి చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులుండే.
ఇప్పటికి చాలా ఇబ్బందులున్నాయి.
ఉన్నాయి.
ఉన్నాయి, లేవని కావు.
హ్మ్.
దానివల్ల ఒక నిరంకుశ ధోరణి ఉండింది.
హ్మ్.
ఇప్పటికీ ఉన్నాయి. ఇప్పటికీ భిక్షాటన, పడుపు వృత్తిపై ఆశ్రితులై ఉన్న transgender వారు ఇంకే ప్రత్యామ్నాయము లేక, గత్యంతరం లేక పడుపు వృత్తిపై ఆశ్రితులై ఉన్న transgender వారే కావచ్చు, భిక్షాటనపై రైళ్లల్లో ఓపెనింగ్స్ కానీ, మాల్స్‌కి అక్కడ వెళ్తున్న transgender వారికే కావచ్చు, లేక పెళ్ళిళ్ళు అక్కడ వెళ్తున్న transgender వారికే కావచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పటికీ నిరంకుశ ధోరణి ఉంది. కానీ ఇందులో మళ్ళీ అంతా పోలీస్ వారిదే సమస్య, లేక పోలీస్ వారే ప్రభుత్వందే తప్పు అని చెప్పలేం.
హ్మ్.
ఎందుకంటే మనం గూడా మనలో ఎందరో మంచి వాళ్ళున్నారు. మనలో కొందరు అంత మంచి వాళ్ళు గూడా లేరు.
అవును. అవును. It's true.
వాస్తవం. ప్రతి సముదాయం, ప్రతి సముదాయంలో.
ప్రతి జెండర్‌లో ఉంటారు. అవును.
అది మగ పురుషులలో, మహిళల్లో, transgender వారిలో, ప్రతి మతంలో, ప్రతి కులంలో, ప్రతి వర్గంలో కొందరు అరాచకాలు చేసేవారు మన సముదాయంలో గూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్. మంచి. అవును.
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.